అమౌంట్ ఇస్తారా? First prize Shri Kanipaka Varasiddhi Vinayaka Swamy ఆశీస్సులతో బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగు వేల ఏడు వందల అరవై ఒక్క అడుగు ఎనిమిది అంగుళాలు లాగి మొదటి బహుమతిని కైవసం చేస్తున్నారు. ఆ యొక్క మొదటి బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని రసూల్పల్లి గ్రామ ప్రజల తరపున అందజేస్తున్నారు. కొట్టండి మరి, క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి, కొట్టాలా? రైట్.
ఇది మైకుడు
రెడ్డి గారు, బాలయ్య గారి ఒకటి ఓ దండిగా ఉండాలి. గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత నాలుగు వేల ఆరు అడుగుల పదించుల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క రెండో బహుమతి బుసిరెడ్డిపల్లి, గోపులాపురం గ్రామాల ప్రజల తరపున బహుకరిస్తున్నారు. కొట్టండి, క్లాస్ కొట్టండి గట్టిగా. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట. మూడో బహుమతి దాత అరవదాసరి బ్రదర్స్, పాలెం బ్రదర్స్, గోపులాపురం, హరిజనవాడ కాలనీ వారు.
ఇయ్యాలని ఇయ్యాలని
మూడో బహుమతిగా ఇరవై వేల రూపాయలు, ఇరవై వేల నూట పదహారు. సరే అట్లే ఇలే.
ఎందుకు ఇచ్చాలే.
రెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల తొమ్మిది వందల ఇరవై మూడు అడుగుల పదించుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేస్తున్నారు. ఆ యొక్క మూడో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని అరవదాసరి బ్రదర్స్, పాలెం బ్రదర్స్, గోపులాపురం, హరిజనవాడ కాలనీ వారు బహుకరిస్తున్నారు. కొట్టండి, క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి.
పెట్టాలి, ఎట్టాలి ఎట్టాలి ఎవరు
అలగనూరు కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు
కట్టుబడి వాళ్ళు ఆడే కట్టుబడి
మైకు ఆడ పిచ్చరా పెద్ద అలా ఇదన్నా ఆన్ చేయండి.
గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి చేత మూడు వేల ఏడు వందల డెబ్బై ఒక్క అడుగు ఏడించుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేస్తున్నారు. ఆ యొక్క నాలుగో బహుమతి చంద్రకాంత మహేశ్వర మహేశ్వరయ్య గారి కుమారుడు శివకృష్ణ, వినాకర దినాకర, రవిశంకర్ గారు బహుకరిస్తున్నారు. కొట్టండి, క్లాస్ కొట్టండి గట్టిగా. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మూలి రామసుబ్బారెడ్డి గారు, రంగోరపల్లి కంబైన్ జతగా మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేస్తున్నారు. ఆ యొక్క ఐదో బహుమతిగా పదివేల పదివేల రూపాయల మొత్తాన్ని గజ్జల అమ్మని గారి కుమారుడు సుధాకర్ రెడ్డి గారు బహుకరిస్తున్నారు. కొట్టండి, క్లాస్ కొట్టండి, గట్టిగా చెప్పండి.
ఐదు అయిపోయింది. ఆరో బహుమతి గుర్రాల నారాయణ రెడ్డి గారు చిన్నాయపల్లి వారు. గుర్రాల నారాయణ రెడ్డి గారు చిన్నాయపల్లి. నేనేమి బహుమతి దాతనే అనుకుంటాను. ఆరో బహుమతి గుర్రాల నారాయణ రెడ్డి గారు చిన్నాయపల్లి వారి జత మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి బుసిరెడ్డి పెద్ద సుబ్బారెడ్డి గారు రసూల్పల్లి వారు అందజేస్తున్నారు. కొట్టండి క్లాస్ కొట్టండి గట్టిగా చెప్పండి. ఏడు పామిరెడ్డి వెంకట సుబ్బారెడ్డి గారు గోసులవారిపల్లి. పామిరెడ్డి వెంకట సుబ్బారెడ్డి గారు గోసులవారిపల్లి.
మైకు చెప్పు, మైకు వేయండి రారు.
పెంచల్ రెడ్డి గారు పాపా సాయిపేట ఐదు వేల నూట పదహారులు.
చూడు.
ఆ కొట్టండి క్లాస్ కొట్టండి గట్టిగా చెప్పండి.
ప్రతి సంవత్సరం ఆయన ఇస్తాడు.
శాశ్వత చందాదారుడు,
ఆ శాశ్వత చందాదారుడు
శాశ్వత చందాదారుడు. నువ్వు పేపర్లో కూడా అదే పెట్టు.
ప్రతి సంవత్సరము ప్రతి సంవత్సరం ఆయన ప్రైజ్ ఐదు నూట పదహారు.
వాళ్ళు పేరు పెట్టాలిరా. ఏ అయ్యా పేరు పెట్టాలి, మీరు పేరు పెడితే బాగా నమ్మకం.
శాశ్వత చందాదారుడు అని ఎనిమిది మందే. ఎనిమిదో బహుమతి ఎల్లమ్మ తల్లి దేవస్థానం రఘురామరెడ్డి గారు. ఎనిమిది రెండు జతలు రెండు జతలు ఇద్దరికి కలిపి ఇలా ఎనిమిది తొమ్మిది రెండు ఉన్నాయి కదా, ఇద్దరికి కలిపి ఇలా మీరు ఏదో తొమ్మిదో దాంట్లోకి ఒక్కడికి వెనక్కి పంపించమంటారు కదా. ఒకటే ఒకరికి ఎనిమిది ప్రైజులు ఉన్నాయి, తొమ్మిది జతలు కదా, దానికి కూడా ఎగేసి ఇస్తానంటే కదా. ఎనిమిది తొమ్మిది బహుమతులు సాధించిన వారు లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు రాజువారిపేట మరియు కంబైన్డ్ మరియు తొమ్మిదో బహుమతిగా అడ్డగుట్ట ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తొండూరు బాపుల రెడ్డి గారు నల్ల నల్లపరెడ్డిపల్లి వారి జత. రెండు జతలు కూడా మూడు వేల అడుగుల దూరాన్ని లాగి ఎనిమిది తొమ్మిది బహుమతులు సాధించారు. వారిద్దరికి కలిపి కూడా ఐదు వేల ఐదు వేల రెండు వందల రూపాయలు బహుకరిస్తున్నారు. సరి సమానంగా పంచుకోవడం జరుగుతుంది.